కలియుగ బృందావనం పార్ట్ ట్వంటీ వన్. నందన తల్లి ఎదురుగా కనిపిస్తుంటే ఓపికగా ఎలా ఉండి చావాలి? అయినా ఉంటాలే, నన్ను పంపించకుండా దానితో ఏదో ఒక సమాధానం చెప్తే అది కాలేజీకి పోయినాకైనా కానీ సంతోషంగా ఉంటాము కదా అని అలిగి ముఖం మార్చింది. నందన ఇక అక్కడ ఉండి భరించలేక తర్వాత ఏం చేయాలో పాలుపోక రాత్రంతా ఆ చలిలోనే గడిపింది. తెల్లవారుతుండగా తలుపు కొట్టింది. నందు ఏమీ తెలియని వాడిలా వచ్చి తలుపు తీసి, అప్పుడే వచ్చావా? ఎక్కడికన్నా పంపిస్తే సాయంత్రానికి ఇంటికి వచ్చేయాలి. హ్యాపీగా నీ ఫ్రెండ్స్తో ఉండొచ్చు కదనే అన్నాడు. అందరూ మొగుళ్ళు ఎందుకు ఎక్కడికి పంపించరని ఏడుస్తారు, నిన్ను పంపించినా ఒక్కరోజు కూడా ఉండవు అంటుంటే నందన అప్పుడు నందుని చూసిన చూపు నిజంగా పాపం ఆమెకు పవరే ఉంటే కాలి బూడిద అయిపోయేవాడు. ఒక్క మాట కూడా మాట్లాడకుండా గబగబా తన గదిలోకి వెళ్ళి బాబుని చూసుకుంది. వాడు జ్వరంతో ఉన్నాడు. ఆ క్షణం నందన బాబుని పట్టుకొని ఏడ్చింది కదా. రాత్రి నుంచి ఆమె బాధని ఎలా వెలుబుచ్చుకోవాలో తెలియదుగా బాగా ఆమె మనసులో వేదన అంతా పోయేలా ఏడ్చింది. నందు, జ్వరానికి అంతలా బాధపడుతున్నావేంటి? మనుషులు చచ్చిపోయినంత ఇదిగా ఏడుస్తున్నావు అన్నాడు. నందన, ఓ మేమందరము చచ్చిపోతే నువ్వు హ్యాపీగా ఉంటావు కదా, మేము చచ్చిపోవటం లేదు అనే కదా. వాడికి ఇంత జ్వరం ఉందే మీకు తెలుసా? ఎలా తెలుస్తుందిలే, వాడి దగ్గర మీరు పడుకుంటే తెలుస్తుంది అనగానే నందు స్టన్గా నిలబడ్డాడు. వాడి దగ్గర నేను పడుకోక ఎక్కడ పడుకుంటాను అన్నాడు. మరొక్కసారి నందన అదే చూపు చూసింది. నందు గుండెల్లో భయం మొదలైంది. నందన భారంగా శ్వాస తీసుకొని, మన పిల్లలకు నేను తండ్రిని దూరం చేయాలి అనుకోవటం లేదు. నేను రూమ్లో నుంచి బయటికి వచ్చే వరకు మా అమ్మ ఇంట్లో కనపడకూడదు. మీరు జాబుకు రిజైన్ చేసి ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చే ఏదో ఒకటి చూసుకోండి. టూర్లు గీర్లు అనే ఉద్యోగం చేస్తాను అంటే, నేను చెప్పింది వినను అంటే పిల్లలకు తల్లి మాత్రమే ఉంటుంది. మనిద్దరం డైవర్స్ తీసుకుందాం. నేను ఎక్కువ రచ్చ చేయాలి అనుకోవటం లేదు. ఎందుకంటే నేను ఒక లెక్చరర్ని కదా. లోకంలో లేని వింతలు మా ఇంట్లోనే ఉన్నాయంటే మా అమ్మ నన్ను మా నాన్న లేకపోయినా ప్రాణంగా చూసింది, చక్కగా చదివించింది అనుకున్నాను. అటువంటివి ఏమీ లే చెయ్యకుండా నన్ను కూడా చిన్నప్పుడే చంపేసి అయిపోయేది. మిమ్మల్ని చూస్తుంటే చాలా అసహ్యంగా అనిపిస్తుంది. కానీ పిల్లలను చూస్తూ వీళ్ళకు తండ్రి అయిపోయారు. పిల్లలకు తండ్రిని దూరం చేయాలి అనుకోవటం లేదు. ఎందుకంటే నేనెంత బాధపడ్డానో నాకు తెలుసు. అదే మా నాన్న బతికి ఉంటే నా జీవితం ఇలా ఉండకపోయేది. మా అమ్మ తన పర్సనల్ లైఫ్ కోసం మా అమ్మ ఏ తప్పు చేసినా లోకం ఏమన్నా కానీ నేను మా అమ్మని తప్పు పట్టకపోదును. మా అమ్మకు తోడు కావాలి కదా అనుకునేదాన్ని. కానీ మా అమ్మ లోకం తప్పు పట్టకూడదు, కానీ తన అవసరాలు వెళ్ళాలి, తను సొసైటీలో ఒక గొప్ప తల్లిగా ఉండాలి, బిడ్డ కాపురంలో నిప్పులు పోయాలి, అందుకే రచ్చ చేయాలి అనుకోవటం లేదు అని ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే నందుకి కంప్లీట్గా అర్థమైపోయింది. నేను చెప్పినట్టు నడుచుకుంటాను అంటే పిల్లలకి తండ్రిని దూరం చెయ్యను, లేదు అంటే నాకైతే చావాలని లేదు, అంత పిరికిదాన్ని కూడా కాదు. ఇక మన సంసారం పిల్లల కోసమా మీ సంతోషమా ఏదో ఒకటి ఆలోచించండి, ఇంతకంటే నేనేమి చెప్పను, రచ్చ కూడా చెయ్యను అని నందన పిల్లల పక్కన పడుకొని ఆ రోజు బయటికి కూడా రాలేదు, ఏమీ కూడా తినలేకపోయింది. నందు నందనకంతా తెలిసింది అనేసి నందన తల్లిని పంపించేశాడు. నందన తల్లి తాను కూడా బిడ్డ మనస్తత్వం తెలిసి ముఖం కూడా చెల్లక వెళ్ళిపోయింది. అలా కొంతకాలం నందన ఇష్టంగానే నందు ఉన్నాడు. పిల్లల కోసం జీవితాన్ని కొనసాగిస్తున్నారు. నందన తల్లి ఎంత ఏడ్చిందో, నందన మీద ఎంత గోసపడ్డదో. గోసకి గోడ పిల్లలు పడతాయి అంటారు. అలా ఆమె ఏడుపు నందనకి యాక్సిడెంట్ రూపాన ఎదురైంది. ఆ సంఘటన తరువాత నందన చాలా డిస్టర్బ్ అయిపోయింది. ఇలా కూడా ఉంటారా తల్లులు అనేలా. ఆ డిస్టర్బెన్స్ ఇప్పుడు ఏదో ఒకటి ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఆమెకు తల్లితో ఉన్న బంధం తెగిపోయింది. భర్త ఎంత ప్రేమగా ఉంటున్నా ఆ ప్రేమను తీసుకోలేకపోతుంది. అలా ఒంటరిగా తను అన్నట్టు డిస్టర్బ్ అయ్యి నందన స్కూటీ తీసుకెళ్లి లారీకి పెట్టేసింది. కాలు ఘోరంగా ఫ్రాక్చర్ అయింది. నందన బెడ్కి అంకితమైంది. తల్లి నందనాన్ని చూసుకోవటానికి, పిల్లల్ని చూసుకోవటానికని మళ్ళీ వచ్చింది నందన తల్లి. బిడ్డ పరిస్థితి అలా ఉంది అన్న ఆలోచన లేక మళ్ళీ ఇద్దరు ఒకటిగా ఉండటం నందన ఇక సహించలేకపోయింది. భగవంతుడు కూడా వాళ్ళకే సహకరిస్తున్నాడు అనేలా ఆమె మనసు బాధతో రోదించింది. ఆ పిల్లలను తీసుకొని వాళ్లకు తండ్రిని దూరం చేసిన దానికంటే, నేను ఒంటరిగా వెళ్ళి ఎక్కడైనా బతికిన దానికంటే అసలు లోకంలో లేకుండా పోతే మా అమ్మకైనా బుద్ధి వస్తుంది అనుకుంది. తాను ఎంత చచ్చిపోకూడదు అనుకున్నా కానీ వాళ్ళిద్దరూ తన ముందే సరదాగా ఉండటం తల్లికి నువ్వు చేస్తుంది తప్పు అంటే నీకంటే ముందే అతను నా జీవితంలో ఉన్నాడు అనటం. నందుతో చెప్తే మనం రచ్చ చేసుకుంటే రచ్చ అవుతుంది. నేను మీ అమ్మతో ఉన్నా, నీతో ఎప్పుడు ప్రేమగానే ఉన్నా, నా ప్రేమలో ఏ రోజు లోపం లేదు. కానీ నీకంటే ముందే ఆ బంధంలో ఉన్నాను, ఏం చెయ్యాలి, నువ్వే సర్దుకుపో అని ఎలా అనేలా మాట్లాడుతుంటే సహించలేక తాను ఒక్కసారిగా టాబ్లెట్లన్నీ వేసుకొని వాళ్లకు పన్ పనిష్మెంట్ ఇవ్వాలి అన్నట్టుగా తాను చనిపోయింది. ప్రమీలకి ఏమీ అసలు అర్థం కావటం లేదు. సుధా మొత్తం చెప్పాక, ఏంటో ఈ జీవితాలు, చెడ్డ బంగారం కంసాలి ఇంటికి చేరాలి అన్నట్టు బిడ్డ ఎంత తప్పుడుదైనా కానీ తల్లి కడుపులో పెట్టుకొని చూసుకుంటుంది. ఆ తల్లి దాని పాలిట మృత్యువు అయినప్పుడు ఎవరేం చేస్తాము? ఏదేమైనా అది బ్రతికుండి సాధించాలి కానీ చచ్చితే ఏముంది, హాయిగా పిల్లలను చిన్నవాళ్ళు అని మరొక పెళ్లి చేస్తుంది. ఈసారి ముందే చెప్పి చేస్తుందేమోలే అని భారంగా నిట్టూర్పు వదిలింది ప్రమీల. ప్రమీల అన్నట్టు నందన సూ సూసైడ్ చేసుకున్నా కానీ అందులో అల్లుడు ఏమీ తప్పు లేదు అని తల్లి చెప్పటం వల్ల ఏ తల్లి బిడ్డ గురించి తప్పుగా చెప్పదు అనే సమాజంలో ఉన్నాం కదా, పోలీసులు కూడా నమ్మారు. చక్కగా ఆరు నెలలు తిరగకముందే ఒక పేదింటి అమ్మాయిని మళ్ళీ నందనాకి పెళ్లి చేశారు. నందుకి పెళ్లి చేసింది. ఈసారి ఆమెకు తెలిసి తెలుసు కానీ నందనలాగా చనిపోకుండా మెల్లిగా భర్తని దూరంగా తీసుకుని వెళ్ళిపోయింది. ఒకసారి తాకిడి తిన్నాడు కదా, ఇక రెండోసారి నందు పెళ్ళం మాటే వినక తప్పలేదు. సుధా, నందన జీవితం ఇలా ముగిసింది, నీది ఎలా ఉంది అని అడిగింది. ప్రమీలకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. తన జీవితం ఇంతకుముందు ఫ్రెండ్స్తో చెప్పినట్టు సుధకి చెప్తే ఎలా తీసుకుంటుందో అని అనిపించింది. కానీ ఎవరికో ఒకరికి తన మనసులోది చెప్పి భారం తీర్చుకోవాలి కదా. అలా ప్రమీల తన జీవితం మొత్తం సుధకి చెప్పింది. సుధ, కష్టమో సుఖమో ఏదేమైనా నువ్వు షరతుతో ఉండటమే కరెక్ట్. ఆడవాళ్ళకి ఎక్కడా రక్షణ లేదు. ఇంట్లో ఉంటే తన వాళ్లే భక్షిస్తున్నారు, బయట ఉంటే సమాజం భక్షిస్తుంది. ఏదేమైనా ఆడపిల్ల తనకు తానే ధైర్యంగా ఉంటూ ముందుకు సాగాలి. సుధా ఒంటరిగా ఉంటుంది, తనకు నచ్చినట్టు ఉంటుంది. సమాజం ఎవరో ఏదో అంటారు అని భయపడదు. ప్రతి ఒక్కరూ స్వార్థంగానే ఉంటున్నారు. అవసరం ఉంటే ఒకలా, అవసరం లేకపోతే ఒకలా. అలా సుధా తనకు తానే రాటుదేలి తన జీవితం తాను తను తనకు నచ్చినట్టు ఉంటుంది. ఎవరేమైనా అనుకోని I don't care. సమాజంలో స్వార్థమే ఉంది, ఇంట్లో స్వార్థమే ఉంది. బ్రహ్మంగారు చెప్పారు, తల్లికి పిల్ల, పిల్లకు తల్లి కాకుండా పోతారు అని. అంటే ఇలాంటి స్వార్థాలు ఉన్నప్పుడు నందన చనిపోయింది కానీ అందరూ చనిపోయా చనిపోలేరు కదా, దూరంగా ఉంటారు. వాళ్ళనందరినీ వదిలిపెట్టింది అని కాకులు పొడిచినట్టు పొడుస్తారు కానీ అసలు ఒంటరి జీవితం ఒక ఆడపిల్లకి ఎందుకయింది అని ఎవరూ ఆలోచించరు. ఆడపిల్ల ఎదిగింది అంటే చాలు ఈ రోజుల్లో అసలు ప్రేమలు కరువైపోయాయి. ఏ బంధంలోనైనా స్వార్థం పెరిగిపోయాయి. ఎవరి స్వార్థానికి వారు ఆడపిల్లని అనుభవించటానికి వాయు వరుసలు కూడా మర్చిపోతున్నారు. ఒంటరిగా ఒక ఆడపిల్ల బ్రతకటానికి ప్రయత్నిస్తుంటే బరి తెగించింది అంటారు, చచ్చిపోతే పిరికిది అంటారు. మగవాడికి మాత్రం ఏ నిందలు ఉండవు. అందుకే ఆడపిల్లలు కరువైపోతున్నారు, మగవాడికి పెళ్లి కాకుండా పోతున్నారు. ఏమో లేవే, నా జీవితం నా ఇష్టంగా బ్రతుకుతున్నా, ఎవరి ఆంక్షలు లేవు, ఏ ప్రేమ లేదు. అందరూ ప్రాణంగా ప్రేమిస్తున్నా కానీ పెడద్రోవ పడితే తప్పు, కానీ ఏ ప్రేమను నోచుకోని జీవితం నాది. ఉన్నన్ని రోజులు బిందాస్గా బ్రతికేయటమే అని నవ్వుతూ సుధా అంటుంటే ప్రమీల గుండెల్లో బడబాగ్ని పెట్టుకున్న వారి పెదవులపై చిరునవ్వు నటిస్తారు, కానీ గుండెల్లో బాధ కళ్ళల్లో తెలుస్తుంది తెలుసా అన్నది. సుధా నవ్వుతూ గుండెల్లో బాధ కళ్ళల్లో తెలిస్తే అలాంటి మనిషి పక్కన ఉండటం చాలా అదృష్టం. నా బాధ నా కళ్ళల్లో నీకు తెలిసింది అంటే నీ భర్తని నువ్వు చక్కగా అర్థం చేసుకుంటావు, అతను అదృష్టవంతుడు అని అన్నది. ప్రమీల ఏమో ఇప్పటి వరకైతే శరత్ నా దగ్గర లేడు అని బాధ తప్ప అతనికి నాపై ప్రేమ లేదు అనుకోవటం లేదు. జీవితం ఎలా ఉంటుందో తెలియదు. సరే నన్ను స్టేషన్ దగ్గర దింపు, నా ప్రాణనాథుడు నన్ను చూసి ఎంతలా షాక్ అవుతాడో. మావయ్య గారు ఫోన్ చేసి ఉంటే ఇప్పటికి ఫోన్ చేసేవారు అంటే అతనికి ఫోన్ కలవలేదు. నేను స్టేషన్లో మాట్లాడాక అతను ఊళ్ళో లేడు అంటే ఫోన్ చేస్తా, మళ్ళీ నన్ను పికప్ చేసుకో అంటూ ఇద్దరు స్టేషన్కి వెళ్ళారు. ప్రమీల కూడా అప్పుడు శరత్కి ఫోన్ చేయాలి అనుకోలేదు, ఎందుకంటే సర్ప్రైజ్గా ఉంటుంది అని ఏదో ఎగ్జైట్మెంట్ అవుతుంది. శరత్ని చూశాక ప్రమీల అసలు ఏమైపోతుందో పాపం. భర్త పొందు కోసం పరితపిస్తుంది. శరత్ గురించి స్టేషన్లో కనుక్కుంటే తాను త్రీ డేస్ లీవ్లో ఉన్నారు అని చెప్పారు. ప్రమీలకి ఏం అర్థం కాలా. రెండు రోజులు లీవ్ అయితే తన కోసం పరుగున వస్తాడు, మరి త్రీ డేస్ అంటే తను ఫోన్ ఎత్తకుండా ఉన్నాడంటే డ్యూటీ పని మీద ఏమైనా క్యాంపులో సెల్ టవర్ లేదేమో అనుకుంది. ప్రమీల తను ఉండేది ఎక్కడా అని అన్నది. అందులో ఉన్నవాళ్ళు అదేంటి మేడం, తనకి క్వార్టర్ ఉంది కదా, అక్కడే ఉంటాడు అని చెప్పి పోలీస్ కాలనీలో క్వార్టర్ నెంబర్ చెప్పారు. ప్రమీల సుధని పంపించేసింది. క్వార్టర్ ఇక్కడే కదా, నేను వెళ్తాను అంటుంటే సుధ లీవ్లో ఉన్నాడు, ఫోన్ కలవటం లేదు, మరి ఇంట్లో ఉన్నాడో లేదో ఇబ్బంది పడతావేమోనే అన్నది.
ప్రమీల, అతను ఎటు వెళ్ళినా వస్తాడు, అయినా పక్కన ఫ్యామిలీలు ఉన్నాయి కదా, ఉన్నాయి అన్నారు కదా, నేను చూసుకుంటాలే వెళ్ళు అని పంపించింది. ప్రమీల సుధని ఎందుకు పంపించింది అంటే, ఇప్పటి వరకు కూడా శరత్ నాకు క్వార్టర్ ఇవ్వలేదు, బయట ఉంటున్నాను, ఏరియా మంచిది కాదు అంటున్నాడు. కానీ ఎప్పుడు అతనికి క్వార్టర్ ఇచ్చారు. అప్పటి వరకు శరత్పై మోహంగా ఉన్న మనసు ఒక్కసారిగా భయం, బాధ, అసలు ఏం జరుగుతుంది నా లైఫ్కి అని సుధా ముందు బయటపడలేక పంపించింది. అలా ప్రమీల శరత్ ఉండే క్వార్టర్కి వచ్చింది. తలుపు లాక్ కూడా ఏమీ వేయలేదు. ప్రమీలకి ప్రమీలానే తిట్టుకుంటుంది, పాపం అతనికి ఒంట్లో బాలేదేమో, అతను లీవ్ పెట్టి ఉంటాడు, నాకు ఫోన్ చేస్తే నేను బాధపడతాను అని చెయ్యలేదేమో, అనవసరంగా నాకు నేనే పిచ్చి ఆలోచనలు చేసుకుంటున్నా అని తలుపు తట్టబోయింది. ఇంట్లో నుంచి నవ్వులు వినిపిస్తుంటే చెయ్యి వెనక్కి తీసుకొని కనుబొమ్మలు ముడివేసి మెల్లిగా కిటికీ పక్కకి వెళ్ళింది. శరత్ బాబు మంచి రొమాన్స్లో ఉన్నాడు. ప్రమీల అలా శరత్ను చూసి ఆ గుండె జారి కింద పడిపోయినట్టే అనిపించింది. కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఆమె భర్త వేరే వారి దగ్గర అలా ఉంటే ఆమె పరిస్థితి ఎలా ఉంది? ఆ రోజు నందన అటు కన్నతల్లి ఇటు భర్త, అసలు ఆ సిచ్యువేషన్ ఎలా బేర్ చేసింది? ఆమె గుండె వేగం ఎంతలా కొట్టుకుంటుంది అంటే లబ్డబ్ లబ్డబ్ అనే శబ్దం ఆమె చెవులకు వినబడుతున్నాయి. బాధ, వేదన. అక్కడ ఉన్నది తను మొగుడు, తాళి కట్టినవాడు. భార్యగా నన్ను మోసం చేస్తే మబ్ చేస్తూ మభ్య పెడుతున్నాడు అంటే దొరికితే దొంగ, దొరక్కపోతే దొర. ప్రమీలకి ఏ చెడు ఆలోచన లేవు, పద్ధతిగా పెరిగింది కదా. ఇంకొకరు ఇంకొకరైతే క్షణ ఆ క్షణం వాడిని వదిలేసి విడాకులు తీసుకొని వెళ్ళిపోతారు, లేదా నువ్వే చేస్తున్నావు కదా నేను కూడా చెయ్యొచ్చా అని వాదనకు దిగుతారు. ఏదేమైనా సంసార జీవితం ఒక ఆడదాని చేతిలో ఉంటుందా? భరించలేకపోతే తప్పుకుంటే మగవాణ్ణి ఏమీ అనరు కదా, మరి ఆడదాన్ని కాకులు పొడిచినట్లు పొడుస్తారు. అప్పుడు అనిపించింది సుధా తనకు తాను కరెక్ట్గా బతుకుతుంది. అలా బ్రతకటానికి చాలా ధైర్యం కావాలి. చచ్చిపోతే ఏమొస్తుంది? మరుసటి రోజు మట్టిలో కలిపేస్తారు. పోయిన వారి కోసం ఎవరూ పోరు కదా. అసలు ఆ సిచ్యువేషన్లో శరత్ ఏం చెప్తాడు? రెడ్ హ్యాండెడ్గా దొరికాడు కదా, గట్టిగా మాట్లాడితే వెళ్ళిపో అంటాడా, లేదా కొట్టేస్తాడా? ఎందుకంటే మగవాడి చేతి కింద ఆడది తక్కువే కదా. ఆమె చిన్నప్పటి నుంచి ఎన్నో కుటుంబాలను చూసింది. భార్యను కొట్టి వేధించినా కానీ పిల్లల కోసం బ్రతికిన వాళ్ళు ఉన్నారు. వద్దు అని ఎదిరించితే సుధాలాగా ఒంటరిగా జీవితం. ఆమెకు అక్కడ అన్ని జీవితాలు ఆమె కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఆ క్షణం ఏ నిర్ణయం తీసుకోవాలో కూడా ఆమెకు అర్థం కావటం లేదు. జీవితం శూన్యంలా అనిపిస్తుంది. ఇప్పుడే కదా నందన చేసింది తప్పు, పోరాడాలి అని నేనే చెప్పాను, నాకే ఇటువంటి పరిస్థితి, అయినా ఎందుకు చావాలి? ధైర్యంగా తలుపు కొట్టింది.
నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.